నమస్కారం సార్. మా బీదవాడికి న్యాయం చే- సహాయం చేయండి సార్. మరి నేను తొంభై నాలుగు తొంభై ఐదులో నా టెన్త్ పదవ తరగతి అయిపోయింది సార్. అప్పటి నుంచి నేను వ్యవసాయం చేస్తున్నాను సార్. అయితే సర్వాజీ బాపురావు అంటే ఆయన ఆయన సర్వాజీ బాపురావు పటవారితనం మూడు ఊర్లకు పటవారితనం చేసింది సార్. నేను ప పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదు నుంచి వ్యవసాయం చేస్తున్నాను సార్. పెద్ద తుమ్మా ఉండే సార్ ఆడ. ఆయన భూమి సొంత భూమి కాదు సార్, పరంపూర్ ల్యాండ్ అది
నీ కళ్ళు ఎప్పుడు పోయినాయి? నీ కళ్ళు చెప్పు.
సార్. నాది ఇరవై ఎకర్ల.
ఇరవై ఒకటి కళ్ళు పోయినాయి. చెప్పండి, స్టోరీ చెప్పండి.
అయితే సార్ నేను తొంభై నాలుగు తొంభై ఐదు నుంచి వ్యవసాయం చేస్తున్నా సార్. నాది ఇరవై గుంటలు సొంత, నాది రెండు ఎకరాల మూడు ఎకరాల ఆరు గుంటల భూమి సార్. నాది మూడు ఎకరాల ఆరు గుంటలకు ఇరవై ఇరవై గుంటలు అంటే కబ్జా చేసుకున్నాడు సార్. నాకు ఇచ్చేయాలి లేకపోతే చంపేస్తా, నాకు అవసరం, నేను ఎంతో అంత డబ్బులు ఇచ్చి నేను దున్నుకుంటానంటే నేను ఇయ్యని మా నాన్న అన్నాడు సార్. అప్పుడు మేము చిన్న మేము చిన్నోళ్ళం సార్, వ్యవసాయం చేస్తున్నాం. మా నాన్న ఒక్కడు సార్. మాది ఈ ఊరు ఉద్యారం కాదు సార్, మరి జగిత్యాల దగ్గర రాంపురం సార్. అక్కడి నుంచి మేము వలసకు వచ్చి ఇక్కడ బతుకుతున్నాం సార్. మాకు వెనక ముందే వాళ్ళు లేరు సార్ ఇక్కడ.
మళ్ళీ మంచిగా మాట్లాడు.
మా నాన్న ఒక్కడు సార్. మా నాన్నకి ఇద్దరు అన్నదమ్ములు మేము సార్. వ్యవసాయం చేసుకుంటూ మేము మా జీవనోపాధి మేము బతుకుతున్నాం సార్. ఇది వాళ్ళకు గుండాలు పట్టువారితనం చేసి మమ్మల్ని బెదిరిస్తుడు, ఇస్తా అయ్యా లేకపోతే చంపేస్తా అని బెదిరిస్తారు. రెండు వేల రెండు వేల అప్పుడు పట్టువారితనం చే తర్వాత జనార్దన్ రావు సర్పంచ్తనం చేసింది సార్. రెండు వేల ఎనిమిదిలో జనార్దనం చే
వీళ్ళ వీళ్ళ ఇంకా పక్క
బాగా చెప్పండి.
తర్వాత జనార్దన్ రావు సర్పంచ్తనం చేసి ఆయన టూ సంవ రెండు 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 సంవత్సరాలకే సస్పెండ్ అయింది. కుంభకోణం చేసి సస్పెండ్ అయింది సార్. మళ్ళీ ఎంపీటీసీ అయింది సార్ రెండు వేల పద్నాలుగులో. రెండు వేల పద్నాలుగు ఎంపీటీసీ అయ్యి అప్పుడు రాజేశ్వరి రాజేశ్వరి ఎంఆర్ఓ మేడం, ఆ ఎంఆర్ఓ మేడం పట్టుకొని పట్ట చేయించుకున్నాడు సార్.
పరంపగునా?
పరంపోని పట్ట చేసుకున్నాడు. పావుదక్క మూడు ఎకరాలు పట్ట చేసుకున్నాడు. ఆ పట్ట చేసుకున్నాక నాది కూడా ఇరవై గుంటలు, ఆ పదొక మూడు ఎకరాలు ఇరవై గుంటలు, మూడు ఎకరాలు మొత్తం పట్ట చేసుకున్నాడు సార్.
మళ్ళీ కబ్జా పెట్టింది అన్న.
చేసుకొని నా భూమి నాకు లేక మంది భూమిలో వేసిండు సార్. కాయలు నీకు అన్నలు వస్తుంది వానికి వీనికి నొల్లు పెట్టించి మా పక్క పంటంతో వాళ్ళు వచ్చి మౌనం కొట్టుడు సార్. మరి రాత్రి బస్సు ఎక్కుదామంటే భయం, బస్సు దిగుదామంటే భయం సార్. వాళ్ళు కరీంనగర్ నుంచి గుండాలను పంపించుడు. వాళ్ళు టీచర్లు సార్. సల్వాది జనార్దన్ రావుకు ముగ్గురు కొడుకులు, ఒక ఒక బిడ్డ సార్. ఒక ఆయన బ్యాంకు మేనేజరు హైదరాబాద్లో, ఇద్దరు కొడుకులు, ఒక ఎంఆర్ఓ ఎంఈఓ, ఒక ఆయన టీచర్ సార్. వాళ్ళ టీచర్ కొడుకులు టీచర్లే సార్, టీచర్లు సార్.
డాక్టరు, ఒక డాక్టరు.
వాళ్ళు భూమి జాగా బెదిరించి దౌర్జన్యంగా బెదిరించి ఇక్కడ వాళ్ళు అంటే చెప్తే వినరు కాబట్టి వేరే నియోజకవర్గం నుంచి గుండాలను వచ్చి దున్నిచ్చు సార్. కౌలుకు పట్టా చేసుకొని దున్ను బెదిరించి మమ్మల్ని ఏమైనా అంటే పోతే చంపుతా అని బెదిరిస్తుంది సార్. మేము పోయి మేము ఇట్లా బెదిరి మేము పోయే వరకు పోడు ట్రాక్టర్ రోడ్డు, ఆ ట్రాక్టర్కి నెంబర్ ఉండదు సార్. మన నెంబర్ ప్లేట్ గింబర్ ప్లేట్ ఏమి ఉండదు. రాత్రి మన దొంగ రాత్రి వచ్చి దున్నుడు సార్. నాకు మా అమ్మ ఇదే భయానికి మా అమ్మ హార్ట్ ఆపరేషన్ మా అమ్మ చనిపోయింది సార్. నా తర్వాత నాకు టూ టూ థౌజండ్ ఫిఫ్టీన్లో నాకు హార్ట్ ఆపరేషన్ బైపాస్ సర్జరీ నాకు అయింది సార్.
ఫిఫ్టీన్లో బైపాస్ నాకు నాకు మళ్ళీ ఇరవై ఒకటిలో కళ్ళు పోయినాయి సార్. మాకు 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 దయచేసి మాకు న్యాయం చేసి మీరే మాకు చేయాలి సార్.
ఇప్పుడు ఎంపీటీసీ అంటేనే ఏం party?
M P T C T R S sir, T R S రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్ అవర్ రాక రెండు వేల పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో మా నాన్న భూమి డెబ్బై డెబ్బైలో మా నాన్న భూమి కొంటే అప్పుడు ఏం లేదు సార్.
రెండు వేల పద్నాలుగు.
మేము దున్నుకున్నాం బరాబరి, ఆడ కట్టకు గడ్డి గడ్డికి మామూలు పెట్టుకున్నాం, అన్నీ చేసుకున్నాం సార్.
ఏం సప్పుడు ఎల్లంగా చేసుకున్నాం చేసుకున్నాం.
ఉమ్.
పెద్ద తుమ్మ ఉండే సార్, తుమ్మ దొంగ రాత్రి కోసుకున్నారు సార్ తుమ్మ.
తుమ్ము ఉండే, వేప చెట్టు ఉండే, వేప చెట్టు బాగా
ఇప్పుడు ఆయన ఎంపీటీసీ అయిన సందే మీకు టార్చర్ మొదలైందా? బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినది, టీఆర్ఎస్
ఎంపీటీసీ అయినా కానీ కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అయ్యా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు అయితే సార్ మన కునపిన సత్యయ్య గారు ఎస్సీలను బట్టి అక్కడ ఎస్సీలకు ఇస్తామని అన్నారు సార్ అందరూ.
ఎవరు సప్పుడు
అక్కడ ప్లాట్లు కొడతా అన్నాడు.
ప్లాట్లు కొడతా అన్నాడు.
ఆ, పరంప భూమి. ఆ.
కనీసం కనీసం పది పన్నెండు సంవత్సరాల బీడు ఉంది సార్ అది.
ఉమ్.
ఆ తర్వాత సర్వాజన్ జనార్దన సర్పంచ్ అయ్యింది సార్. సర్పంచ్ అయినాక టూ రెండు రెండు సంవత్సరాలకే సస్పెండ్ అయ్యారు సార్.
అంత పోయింది, అంత
మంచోడు మంచోడైతే
ఎవడు ఈయన? బీఆర్ఎస్ సర్పంచ్ అయ్యండి ఆయన పార్టీ.
టీఆర్ఎస్
సర్వాజన్ జనార్దన్ వాళ్ళకే సర్పంచ్ అయ్యింది సార్. రెండు సంవత్సరాలు మంచోడైతే సర్పంచ్ ఎందుకైతాడు సార్? కుంభకోణం చేసి సర్పంచ్ అయ్యాడు, సస్పెండ్ అయ్యాడు. ఆ తర్వాత మళ్ళీ two thousand four
register ఎప్పుడు వేసుకున్నాడు భూమి పరంపకు?
టూ ఇంకా టూ థౌజండ్ ఎయిట్ టెన్లో సార్ అప్పుడే తీసిన ఇక పరం
అంతే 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 అప్పుడు
టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాకనే వేయించుకున్నాడు.
టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినాక నేను రాజేశ్వరం మేడంతో మా గంగా మన మా ఉద్యాన గ్రామ పంచాయతీలో మేడం మీరు ఏరబట్టే ఇట్లా అయింది, రిజిస్ట్రేషన్ అయింది, మేము కూడా పురుగుల వస్తా అంటే సత్యం అనుకుని సత్యం సాగుపో అని బెదిరించింది, నన్నే బెదిరించింది సార్. పక్కముంట పోలీసులు అప్పుడు వచ్చేసారు, నా పక్కముండ నూకేశారు. నేను మేము ఒంటరి కాలం సార్, మా ఊర్లో మేము మా కొవ్వలు లేదు సార్, మేము మా నాన్న మేము ముగ్గురం సార్ ఉంటాం సార్. మా పక్కముండ బంధువులు ఎవరు లేరు సార్, మేము వలస వచ్చిన ఊరు సార్ మేము. దయచేసి మీరు న్యాయం చేయాలి సార్.
ఈ కోర్టులో ఏమైనా వచ్చింది తీర్పు?
సార్ సిరిసిల్ల కోర్టులో మా పేరు వచ్చింది సార్, వేములవాడ కోర్టులో వచ్చింది, కరీంనగర్ కోర్టులో వచ్చింది.
కోర్టులో మా పేరు వచ్చింది.
మళ్ళీ ఆయన మళ్ళీ హైదరాబాద్ హైదరాబాద్కి వేసుకున్నారు సార్ సుప్రీంకోర్టుకు. దానికి
ఆ, మీ కోర్టు న్యాయం అది.
హైకోర్టు న్యాయం న్యాయం జరిగింది మాకు.
ఆయన పేరే పేరు?
ఆయన కోర్టులో సిరిసిల్ల నాకు మాకే.
మీ అడ్వకేట్.